హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కింద కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. చలి తగ్గిన తర్వాత మార్నింగ్ వాకింగ్ అవన్నీ కూడా స్టార్ట్ చేశానండి. ఒక ఫోర్ డేస్ మార్నింగ్ ఫైవ్ థర్టీకే నిద్ర లేచి వాకింగ్ అవన్నీ కూడా చేశాను. సో తర్వాత కోల్డ్, ఫీవర్ వీటి వల్ల మళ్ళీ ఒక టూ డేస్ నుంచి సో వాకింగ్ మార్నింగ్ టైంలో వాకింగ్కి బయటకు వెళ్ళట్లేదు. కానీ మార్నింగ్ లేచిన వెంటనే డాబా పైకి వచ్చి ఈ విధంగా కొంతసేపు ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అయినా సరే వాకింగ్, అలాగే కొంతసేపు మెడిటేషన్ ఇవన్నీ చేసుకుంటున్నాను. పిల్లలకి స్కూల్ లేదు అంటే మార్నింగ్ టైంలో లేవడానికి ఎలాగైనా బద్ధకంగానే ఉంటుంది కదండి. వాళ్ళకి స్కూల్ ఉంటే గనక టైంకి బాక్స్ అవి పెట్టాలి కదా అని ఎర్లీగా నిద్రలేస్తాము. స్కూల్ లేకపోతే ఎలాగైనా కొంచెం మార్నింగ్ టైంలో లేవడానికి బద్ధకంగానే ఉంటుంది. ఇంక ఇక్కడ మా హౌస్ వెనకాల ఒక ట్రీ ఉంది కదండి, ఇది హోలీ ట్రీ అంటారు ఇక్కడ చాలా మంది. హోలీ టైంలోనే ఈ చెట్టు నిండా అందమైన పువ్వులు పూస్తాయన్నమాట. ఇప్పుడు సరిగా కనిపించట్లేదు కానీ ఈవినింగ్ టైంలో వస్తే కనుక చాలా అందంగా ఈ ఫ్లవర్స్ అన్నీ కనిపిస్తాయి. వీటిని హోలీ ఫ్లవర్స్ అంటారని, అవి హోలీ టైంలోనే పూస్తాయని నాకు అస్సలు తెలియదండి. లాస్ట్ ఇయర్ మన సబ్స్క్రైబర్స్ ఎవరో మన ఇంటి వెనకాల ఆ ఫ్లవర్స్ అవి చూసి, మీ ఇంటి వెనకాల ఉన్న ఆ ట్రీ హోలీ ట్రీ అండి, అది హోలీ టైంలోనే స్పెషల్గా ఆ పువ్వులు పూస్తాయి, చాలా అందంగా ఉంటాయి అని వాటి పేరు కూడా ఏదో చెప్పారండి, నేను మర్చిపోయాను. మీలో ఎవరికైనా తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. ఇంకెక్కడ నేను కిచెన్లోకి నేను ఎప్పటి నుంచో తీసుకోవాలి అనుకుంటున్న stainless steel cookware set అయితే తీసుకున్నానండి. అది కూడా the Indus Valley India's number one healthy cookware brand నుంచి two piece stainless steel cookware combo తీసుకున్నాను. ఇందులో ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ కడాయి విత్ లిడ్ ఉంటుందండి. అలాగే twenty two centimetres fry pan. First ఇక్కడ ఫ్రై ప్యాన్ అండి. ఇది త్రిబుల్ లేయర్తో, థిక్ బాటమ్తో, సో మంచి వెయిట్తో చాలా బాగుంది. సో నాకు stainless steel cookware తీసుకోవాలని ఎప్పటి నుంచో ఆశ అనమాట. నా కిచెన్లో ఉన్న అల్యూమినియం వంట పాత్రలన్నీ కూడా ఒక్కొక్కటిగా తీసి పక్కన పెట్టేస్తున్నాను. సో నా కిచెన్లో నేను ఎక్కువగా క్యాస్ట్ ఐరన్ అలాగే stainless steel మాత్రమే యూస్ చేయాలి అనుకుంటున్నాను. అందుకని ఇంకా ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అన్నీ ఒకేసారి తీసుకోలేము కదండి, అందుకని ఒక్కొక్కటిగా అన్నీ stainless steel, ఐరన్ ఇవే ఎక్కువగా తీసుకుంటున్నాను, యూస్ చేస్తున్నాను కూడా. ఇంక ఇక్కడ ట్వంటీ ఫోర్ సెంటీమీటర్స్ కడాయి విత్ లిడ్ తీసుకున్నానండి. ఇది కూడా అంతే, మనకి త్రిబుల్ లేయర్తో, థిక్ బాటంతో, మంచి వెయిట్తో, మంచి క్వాలిటీతో చాలా బాగుంది. సో పైన ఈ విధంగా లిడ్ వచ్చిందనమాట. దీని హ్యాండిల్ కానీ, సో పైన లిడ్ కానీ ఇదంతా కూడా నాకు చాలా బాగా నచ్చాయి. ఈ హెల్దీ stainless steel cookware సంబంధించిన డీటెయిల్స్ అన్నీ కూడా నేను కమ్యూనిటీలో పోస్ట్ చేస్తానండి. అలాగే కింద ట్యాగ్ ప్రొడక్ట్స్ కనిపిస్తున్నాయి కదా, అక్కడ కూడా నేను ఈ ప్రొడక్ట్స్ లింక్స్ అన్ని కూడా ట్యాగ్ చేస్తాను. మీరు తీసుకోవాలి అనుకుంటే కనుక the Indus valley వెబ్సైట్ను ఒకసారి విజిట్ చేసి మీరు ఈ stainless steel cookware అలాగే క్యాస్ట్ ఐరన్ cookware కూడా తీసుకోవచ్చండి. మీరు ఏదైనా ప్రోడక్ట్ తీసుకోవాలి అనుకుంటే కనుక నా coupon code Lakshmi twelve use చేస్తే మీకు ఎక్స్ట్రా ట్వెల్వ్ పర్సెంట్ డిస్కౌంట్ కూడా ఉంటుంది. ఇప్పుడు నేను ఈ ఫ్రై ప్యాన్లో పిల్లల కోసం healthy pasta recepie చేసి చూపిస్తాను. సో ఈ బుజ్జి ఫ్రై ప్యాన్ నాకు ఎంత బాగా నచ్చిందో అండి. సో ఈ హ్యాండిల్ కూడా వైడ్ లాంగ్ హ్యాండిల్ వచ్చిందనమాట. అండ్ మంచి స్మూత్ ఫినిష్తో థిక్ బాటంతో చాలా బాగుంది. కొత్త cookware తీసుకున్నప్పుడు పైన ఈ విధంగా స్టిక్కర్ ఉంటుంది కదండి, చాలామంది దాన్ని చేతులతో తీయడానికి ట్రై చేస్తారు, అది సగం ఉండి సగం రాకుండా అట్లా ఉండిపోతుంది కదా. అలా కాకుండా మనం ఇది ఈ విధంగా ఒక్కసారి హీట్ చేస్తే అది చక్కగా ఈ విధంగా వచ్చేస్తుందండి, సపరేట్ అయిపోతుంది అనమాట ప్యాన్ నుంచి. తర్వాత మనం సోప్తో ఒకసారి క్లీన్ చేసేసుకుంటే ఆ జిగురు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుంది. ఇంకెక్కడ నేను హెల్దీ పాస్తా ప్రిపేర్ చేయడం కోసం పాస్తా సాస్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నానండి. సో దానికోసం నేను ఇక్కడ కొంచెం గిన్నెలో వాటర్ తీసుకుని అందులో కొంచెం పన్నీరు, ఒక హాఫ్ కప్పు పచ్చి బఠానీ, కొత్తిమీర, కావాలంటే ఒక పచ్చిమిర్చి కూడా వేసి వాటిని సో ఈ విధంగా బాయిల్ చేసుకోవాలి. ఇంకా వేరొక స్టవ్ పైన నేను పాస్తా ఉడకపెట్టుకుంటున్నానండి. వాటర్లో కొంచెం సాల్ట్, కొంచెం ఆయిల్ వేసి సో పాస్తాని బాయిల్ చేసి అవి కొంచెం బాయిల్ అయిన తర్వాత వాటర్ అంతా కూడా స్ట్రెయిన్ చేసేసి పక్కన పెట్టుకోవాలి. చాలామంది ఈ మ్యాక్రోనీ పాస్తా హెల్దీ కాదు అని అనుకుంటారండి. ఈ మ్యాక్రోనీ పాస్తాలో మనకి మైదాతో చేసిన పాస్తా ఉంటుంది, అదేవిధంగా వీట్ ఫ్లోర్ పాస్తా ఉంటుంది, రవ్వ పాస్తా ఉంటుంది, రాగి, multi millet, multi grain pasta కూడా మనకి అవైలబుల్ ఉంటుందండి. సో మనం చూసి తీసుకోవాలన్నమాట. నేను ఎక్కువగా వీట్ పాస్తా యూస్ చేస్తూ ఉంటాను. మేముండే ఏరియాలో ఎక్కువగా వీట్ రవ్వ పాస్తా దొరుకుతాయి, వాటిని యూస్ చేస్తానండి. ఇంకా హెల్తీగా పిల్లలకి పెట్టాలి అనుకుంటే కనుక రాగి, multigrain, multi millet pasta మీరు చూస్ చేసుకోండి. ఎప్పుడు ఒకే రకమైన ఇడ్లీ, దోశ ఇటువంటివే కాకుండా పిల్లలకి అప్పుడప్పుడు మనం ఈ విధంగా పాస్తాలోనే చాలా హెల్తీగా ఈ విధంగా రెసిపీస్ చేసి పెట్టవచ్చండి. వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఇప్పుడు నేను ప్రిపేర్ చేస్తున్నది ప్రోటీన్ కూడా అనమాట. పిల్లలకి మంచి ప్రోటీన్ అందుతుంది. ఎందుకంటే మనం ఎందుకంటే ఇందులో మనం పన్నీర్, పచ్చి బఠానీ, అలాగే కొత్తిమీర ఇవన్నీ యాడ్ చేస్తున్నాం కదండి. ఇందులో మీరు ఇంకా కావాలంటే కనుక మీ దగ్గర ఏమైనా ఆకుకూరలు అవైలబుల్ ఉంటే కనుక, అంటే పాలకూర, సో ఇటువంటివి ఏమైనా అవైలబుల్ ఉంటే కనుక వేసుకోవచ్చు. అలాగే క్యారెట్ వేసుకోవచ్చు. సో ఇట్లా మనం పాస్తాని చాలా రకాలుగా హెల్తీగా ట్రై చేయొచ్చండి. సో ముందు ముందు ఇంకా హెల్తీగా పాస్తా ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. మనం బాయిల్ చేసుకున్న పన్నీర్, పచ్చి బఠానీ, కొత్తిమీర, సో వీటన్నింటిని వాటర్ తీసేసి గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అవసరమైతే అందులో ఉన్న వాటరే కొంచెం వేసుకోవచ్చండి. మరీ థిక్గా ఉంది పేస్ట్ అనుకుంటే కనుక అందులో ఉన్న వాటరే కొంచెం వేసి స్మూత్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. మనకి హెల్దీ పాస్తా సాస్ అయితే రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం జీలకర్ర వేసి, అంటే కొంచెం ఆయిల్ వేసి అందులో జీలకర్ర వేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్, ప్రోటీన్ పేస్ట్ అయితే వేసుకోవాలి. చాలామంది ఈ మ్యాక్రోనీ పాస్తాని టమాటా సాస్, చిల్లీ సాస్ ఇటువంటివి సాస్లు ఎక్కువగా వేసి ప్రిపేర్ చేస్తూ ఉంటారు కదండి. అలా కాకుండా హెల్దీగా ఎటువంటి సాస్లు లాంటివి ఏవి లేకుండా పిల్లలకి హెల్దీగా సో ఈ విధంగా చేసి పెట్టండి. పిల్లలు ఇష్టంగా తింటారు. అలాగే చాలా చాలా హెల్దీ, వాళ్ళకి కావాల్సిన ప్రోటీన్ కూడా మార్నింగ్ టైంలో అందుతుందన్నమాట. ఈ పేస్ట్ వేసుకున్న తర్వాత సో మిక్సీ గిన్నెలో ఇంకొంచెం వాటర్ వేసి ఆ వాటర్ కూడా ఇందులో వేసేసి బాగా కలుపుకోండి. సో ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేస్తున్నానండి. మీ దగ్గర పాస్తా మసాలా అవైలబుల్ ఉంటే కనుక వేసుకోండి. ప్రస్తుతానికి నా దగ్గర పాస్తా మసాలా ఏమీ అవైలబుల్ లేదు, అందుకని కొంచెం కారం వేసాను. మీరు మసాలాలో ఒక పచ్చిమిరపకాయ వేసుకుంటే కనుక, పిల్లలు ఎక్కువగా స్పైసీ తినరు అనుకుంటే కనుక కారం కూడా వేయొద్దండి. సో ఆ పచ్చిమిరపకాయ స్పైస్ అయితే సరిపోతుంది. మా పిల్లలు కొంచెం స్పైసీగానే తింటారు, అందుకని కొంచెం కారం వేసాను. ఈ కారానికి బదులుగా మీరు ఇందులో కొంచెం చిల్లీ ఫ్లేక్స్ కానీ లేదంటే చిల్లీ సాస్ కానీ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఉడకబెట్టుకున్న ఈ పాస్తా కూడా వేసేసి ఈ విధంగా కలుపుకుంటే మనకి హెల్దీ ప్రోటీన్ పాస్తా రెసిపీ అయితే రెడీ అయిపోతుందండి. పిల్లలకి చాలా చాలా హెల్దీ, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ పాస్తాలోనే నేను రెండు మూడు వెరైటీలు ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి అనేది అంతకుముందు వీడియోస్లో కూడా చూపించాను, ఒకసారి చెక్ చేయండి. సో వెజిటేబుల్ పాస్తా అంటే వెజిటేబుల్స్ అన్నీ కూడా ఉడకబెట్టి సో సేమ్ ఇదే విధంగా నేను కలుపుతూ ఉంటాను అనమాట సాస్ లాగా. సో చాలా బాగుంటాయి. పిల్లలకి మార్నింగ్ టైంలో మనం ఎక్కువగా ఇడ్లీ, దోశ, పూరి ఇటువంటివే పెడతాం కదండి. సో వాళ్ళకి కొంచెం వెరైటీగా పెట్టాలి, హెల్తీగా పెట్టాలి అనుకుంటే కనుక అప్పుడప్పుడు ఇలాంటి బ్రేక్ఫాస్ట్లు కూడా ట్రై చేయండి. హెల్త్కి హెల్త్, టేస్ట్కి టేస్ట్, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. సేమ్ ఇదే విధంగా మీ పిల్లలు తినని వెజిటేబుల్స్ ఏమైనా ఉంటే కనుక, అంటే క్యారెట్, బీట్రూట్, పంప్కిన్, ఆకుకూరలు ఇటువంటివి ఏమైనా ఉంటే కనుక అవన్నీ కూడా మనం పాస్తాలో మిక్స్ చేసి వాళ్ళకి పెట్టొచ్చండి. చాలా హెల్దీ అనమాట, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అండ్ తప్పకుండా ట్రై చేయండి. సాహితీ, సాత్విక్ ఇద్దరికి పాస్తా అంటే చాలా ఇష్టం అండి. అది నేను ఏ విధంగా ప్రిపేర్ చేసినా చేసి పెట్టినా సరే, అందులో ఏ మిక్స్ చేసినా సరే చాలా ఇష్టంగా తింటారు. సో ఇప్పుడు నేను ప్రిపేర్ చేసిన ఈ పాస్తా టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను కూడా తిని చూసాను అనమాట, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ చూసారు కదండి, ఇది స్టెయిన్లెస్ స్టీల్లో నేను ప్రిపేర్ చేశాను కదా, అస్సలు అడుగంటలేదు. చూసారు కదా చాలా నీట్గా, ఎందుకంటే ఇది త్రిబుల్ లేయర్ కాబట్టి ఏ వంటలు చేసినా సరే ఇందులో అస్సలు అడుగంటవండి. అలాగే వీటిని మనం చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. హెల్దీ cookware అనమాట.
ఇప్పుడు ఇందులో నేను పాస్తా ప్రిపేర్ చేశాను కదండి, అది క్లీన్ చేసేసి ఇందులోనే నేను ఈరోజు కర్రీ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. So morning husband lunch box తీసుకువెళ్తారు కదా, అందుకని ఇంకా నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేసిన వెంటనే లంచ్ కూడా ప్రిపేర్ చేస్తున్నాను. ఈరోజు లంచ్లోకి నేను ఎండు రొయ్యలు మామిడికాయ ఇగురు ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ రెండింటి కాంబినేషన్ మీలో ఎంతమందికి ఇష్టం తప్పకుండా కామెంట్ చేయండి. చాలామందికి ఎండు రొయ్యలు, ఎండు చేపలు ఇవన్నీ ఇష్టం ఉండవు, కానీ వండుకునేలాగా వండుకుంటే వాటి టేస్ట్ అద్భుతంగా ఉంటుందండి. అసలు ఏ నాన్ వెజ్ రెసిపీస్ కూడా పనికిరావు అనమాట. ఇటువంటి కూరలు నోటికి చాలా రుచిగా ఉంటాయి. అర్జున్కి చాలా ఇష్టం. నేను పెళ్ళికి ముందు ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు తినేదాన్ని కాదు, కానీ అత్తయ్య గారి ఇంటికి వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా అలవాటు అయ్యాయండి. మావయ్య గారు ఉన్నప్పుడు ఎక్కువగా ఈ విధంగా పుల్లటి కూరలు, వాటిల్లో ఎండు చేపలు, ఎండు రొయ్యలు వేయించుకుని వండించుకునేవారు అనమాట. సో అప్పుడే నేను టేస్ట్ చేసేదాన్ని. అండ్ తర్వాత తర్వాత నాకు కూడా అలవాటు అయ్యాయి. ఇక్కడ అంటే యూపీలో ఎండు రొయ్యలు కానీ, ఎండు చేపలు కానీ, సీ ఫుడ్ కానీ అస్సలు దొరకదండి. నేను ఆంధ్ర వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు కంపల్సరీ ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఎండు మెత్తళ్ళు ఇటువంటివి తెచ్చుకుంటూ ఉంటాను. సో అప్పుడప్పుడు కూరగాయల్లో మనం కొన్ని ఎండు రొయ్యలు కానీ, ఎండు నెత్తళ్ళు కానీ ఇటువంటివి వేసుకుంటే సో కూర టేస్టే మారిపోతుంది అనమాట. చాలా బాగుంటుంది. ఈ ఎండు రొయ్యలు, ఎండు చేపలు, ఎండు నెత్తళ్ళు ఇవన్నీ కూడా అత్తమ్మ వాళ్ళు నాకు క్లీన్ చేసి ఇచ్చేస్తారండి. ఇక్కడికి వచ్చిన తర్వాత వాటిని ఒక ఎయిర్ టైట్ బాక్సుల్లో పెట్టేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాను. ఫ్రిడ్జ్లో మనం పెట్టుకుంటే ఎన్ని రోజులైనా సరే అవి పాడవకుండా ఉంటాయండి. కావలసినప్పుడు ఈ విధంగా తీసుకుని అప్పుడప్పుడు వండుతూ ఉంటాను. సాహితీ, సాత్విక్ ఇద్దరు తినరు, వాటి స్మెల్ నచ్చక వాళ్ళు తినరు. ఈ విధంగా ఎండు చేపలు, ఎండు రొయ్యలు లాంటివి ఇంట్లో వండినప్పుడు వాళ్ళిద్దరికీ స్పెషల్గా ఏమైనా కర్రీస్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. ఇంక ఇక్కడ స్టవ్ పై మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి కొంచెం జీలకర్ర వేసి ఇందులో క్లీన్ చేసి పెట్టుకున్న ఎండు రొయ్యలు వేసి ఈ విధంగా ఒక్కసారి ఫ్రై చేసుకోవాలండి. కొంతమంది ముందే ఫ్రై చేసి తర్వాత క్లీన్ చేస్తారు. అలా చేస్తే స్మెల్ ఉండదు అని చేస్తారనమాట. కానీ అలా కంటే కూడా క్లీన్ చేసుకున్న తర్వాత ఫస్ట్ ఆయిల్లో మనం వీటిని ఈ విధంగా ఫ్రై చేసుకుంటే సో ఆ ఫ్లేవర్ అవి బాగుంటాయి. ఈ కర్రీలో కొంచెం ఆనియన్స్ ఎక్కువే పడతాయండి. పెద్ద సైజు ఆనియన్స్ అయితే కనుక ఒక రెండు ఆనియన్స్ కట్ చేసుకోండి. మీడియం సైజ్ ఆనియన్స్ అయితే ఒక మూడు ఆనియన్స్ సన్నగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. ఈ రొయ్యలు బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అలాగే పచ్చిమిర్చి వేసి బాగా మగ్గించుకోవాలి. ఇందులో మీరు కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చండి. నేనైతే టమాటో వేయట్లేదు, ఎందుకంటే మామిడికాయ వేసి ప్రిపేర్ చేస్తున్నాను కాబట్టి ఆ మామిడికాయ పులుపు ఉంటుంది, మళ్ళీ టమాటో ఎందుకులే అని వేయట్లేదు. మీరు కావాలంటే టమాటో కూడా వేసుకోవచ్చు.
మనం రెగ్యులర్గా ఉపయోగించే అల్యూమినియం వంట పాత్రలు హెల్త్కి అస్సలు మంచివి కాదు, వాటిని కిచెన్లోంచి తీసి బయట పడేయండి అని ఇప్పుడు చాలామంది డాక్టర్స్ కానీ పరిశోధకులు వీళ్ళందరూ చెప్తున్నారు కదండి. అసలు అల్యూమినియం హెల్త్కి ఎందుకు మంచిది కాదు అనే రీజన్ మీకు తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. నాకు తెలిసిన రీజన్స్ నేను ఇప్పుడు చెప్తాను. నాకు కూడా అల్యూమినియం హెల్త్కి మంచిది కాదు అని అంతకు ముందు తెలియదండి, అంటే వన్ ఇయర్ బ్యాక్ వరకు నాకు తెలీదు. సో తర్వాత నాకు చాలామంది కింద కామెంట్స్ చేస్తూ ఉన్నారనమాట, మీరు అల్యూమినియం వంట పాత్రలు యూస్ చేస్తున్నారు కదా అస్సలు మంచివి కాదు అని చాలామంది కామెంట్స్ చేశారు. ఒక పెద్ద ఆయన అయితే ఒక పెద్ద కామెంట్ అయితే రాశారండి. బ్రిటిష్ కాలంలో ఈ అల్యూమినియం వంట పాత్రలు తీసుకొచ్చారు. మన వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు, మన తెలుగు వాళ్ళు జైల్లో ఉన్నప్పుడు వాళ్ళకి ఈ వంట పాత్రల్లో అల్యూమినియం పళ్ళాల్లో భోజనాలు అవి పెట్టేవారంటండి. అల్యూమినియం వంట పాత్రలో తినడం వల్ల మనుషులు బలహీనంగా తయారవుతారంట, శక్తిహీనులుగా అవుతారంటండి. సో అందుకనే ఆ వంట పాత్రల్లో వాళ్ళు భోజనాలు అవి పెట్టేవారమ్మా అని ఎవరో ఒక పెద్ద ఆయన కామెంట్ పెట్టారనమాట. సో దాని గురించి నాకు పెద్దగా తెలియదు. ఇంకా అది పక్కన పెడితే హెల్త్ విషయానికి వస్తే అల్యూమినియం పాత్రల్లో మనం వంటలు చేసుకోవడం వల్ల ముఖ్యంగా పులుపు కూరలు లాంటివి మనం ప్రిపేర్ చేసుకున్నప్పుడు, అంటే పులుసు కానీ చింతకాయ కూరలు కానీ ఈ విధంగా మామిడికాయ కూరలు లాంటివి ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఆ పులుపు అల్యూమినియంతో రియాక్ట్ అవి అది వంటల్లో కలుస్తుందంటండి. సో వంటల్లో కలిసినప్పుడు అది మన బాడీలో మనకి మన బాడీకి అల్యూమినియం పెద్దగా అవసరం లేదంట. కానీ మోతాదుకు మోతాదుకు మించి అది మన వంటల్లో కలవడం వల్ల మన బాడీలోకి వెళ్ళిన తర్వాత అది మన బ్రెయిన్ పైన చాలా ఎఫెక్ట్ చూపిస్తుందంటండి. దానివల్ల ఆల్జీమర్స్ అంటే జ్ఞాపక శక్తి తగ్గిపోవడం, మతిమరుపు, అలాగే కిడ్నీలపై కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుందంటండి. ఈ రోజుల్లో చాలా మందికి కిడ్నీ వ్యాధులు రావడం, చిన్న వయసులోనే డయాలసిస్ చేయించుకునే స్టేజ్కి రావడానికి కూడా ఈ అల్యూమినియం కూడా ఒక కారణమని పరిశోధనలో తేలిందంటండి. కిడ్నీలు పాడైపోతాయంట. అలాగే చిన్నపిల్లల్లో ఆటిజం లాంటి వ్యాధులు రావడానికి కూడా అల్యూమినియం ఒక కారణమని తెలిసిందంటండి. అందుకనే అల్యూమినియం పాత్రల్లో వంటలు అంత సేఫ్ కాదు. సో వాటిని రీప్లేస్ చేసుకోండి, మట్టి పాత్రలు కానీ లేదంటే ఈ విధంగా stainless steel పాత్రలు కానీ లేదంటే క్యాస్ట్ ఐరన్ లాంటివి యూస్ చేసుకోవటం వల్ల హెల్త్కి మంచిది, అల్యూమినియం మొత్తానికి తీసేయండి అని చెప్పేది అందుకే అనమాట. సో నేను నా కిచెన్లో అల్యూమినియం వంట పాత్రలు చాలా వరకు తగ్గించేశానండి. ఒకటి రెండు ఉన్నాయి, వాటిని కూడా తీసేసి ఇంకా stainless steel, క్యాస్ట్ ఐరన్ వీటినే ఎక్కువగా యూస్ చేస్తున్నాను. ఇంక ఇక్కడ మామిడికాయ ఎండురాయల కూర రెడీ అయిపోయింది. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత సో అందులో తగినంత ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పౌడర్, అలాగే కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసేసి ఒకసారి కలిపేసి తగినంత వాటర్ వేసి దగ్గర పడే వరకు ఉడికించుకుంటే మనకి ఈ విధంగా మామిడికాయ ఎండురాయల కూర రెడీ అవుతుందండి. సో తినడానికి చాలా రుచిగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. సో మీరు చూసారు కదా, అస్సలు ఎక్కడ అడుగంటలేదండి.
Stainless steel చెప్పాను కదా, త్రిపుల్ లేయర్తో వస్తుంది, చాలా థిక్నెస్తో ఉంటుందండి. వీటిల్లో వంటలు హెల్త్కి చాలా మంచివి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సో తప్పకుండా the Indus valley వెబ్సైట్ని ఒకసారి విజిట్ చేసి మీకు ఇష్టమైన cookware అంటే stainless steel కానీ, క్యాస్ట్ ఐరన్ కానీ, అలాగే మనకి షీట్ ఐరన్ కూడా అవైలబుల్ ఉంటుందండి. అండ్ మీకు ఇష్టమైన cookware తీసుకోండి. నా coupon code Lakshmi twelve use చేస్తే మీకు Extra twelve percent discount కూడా ఉంటుంది, అస్సలు మర్చిపోవద్దు. ఇంకెక్కడ వంట పని అయితే కంప్లీట్ అయిపోయిందండి. మా హస్బెండ్కి లంచ్ బాక్స్ పెట్టేశాను, ఆయన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా సాహితీ సాత్విక్ ఇద్దరికి హాలిడేస్ కదండి, ఇంకా ఫుల్గా ఎంజాయ్ చేస్తున్నారనమాట. మా సాత్విక్ అయితే ఎక్కువ కిందే ఉంటున్నాడు, ఆడుకుంటున్నాడు. కాలనీలో పిల్లలందరికీ కూడా హాలిడేసే అండి ఫిఫ్టీన్ డేస్. ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ అందరికీ స్కూల్స్ రీఓపెన్ అవుతాయి. ఇంకా ఇక్కడైతే చలి పూర్తిగా తగ్గిందండి, ఇంకా ఎండలు మొదలయ్యాయి. ఇక్కడ వింటర్లో చలి భరించడం చాలా కష్టం. ఎప్పుడెప్పుడు ఎండలు వస్తాయా, ఎప్పుడెప్పుడు సమ్మర్ స్టార్ట్ అవుతుందా అని చూశాను అనమాట నేనైతే. ఇక్కడ ఎండ వేడి భరించవచ్చు కానీ వింటర్లో చలి భరించడం చాలా కష్టం అండి. అసలు ఏ పని చేసుకోలేమన్నమాట. ఒక రూమ్లో అట్లా కూర్చుని ఉండటం, ఇంకా చలిగా ఉంటే ఎందుకో ఒక రకమైన బద్ధకం ఉంటుంది కదండి, ఏ పని మీద అంతగా ధ్యాస ఉండదు. సమ్మర్ ఓకే, సమ్మర్ని మనం కొంచెం వేడి ఎక్కువగా ఉంటే ఏసీలో కూర్చుని చల్లబడవచ్చు కానీ వింటర్లో ఇక్కడ ఈ వింటర్ చలిని మాత్రం అస్సలు భరించలేమండి, భయంకరంగా ఉంటుందన్నమాట. వింటర్ ఎప్పుడు వెళ్ళిపోతుందా అని చూస్తూ ఉంటాను నేనైతే. ఫైనల్గా చలి పూర్తిగా తగ్గిందండి. ఇంకా ఫ్యాన్లు కూడా స్పీడ్గా తిరుగుతున్నాయి. వింటర్లో త్రీ మంత్స్ అస్సలు ఫ్యాన్ వేసుకోమండి. ఫ్యాన్ వేసుకోకుండా రూమ్లో రూమ్ హీటర్స్ అవి పెట్టుకుని ఉంటాం అనమాట. ఈ వింటర్లో నేను ఎక్కువగా రూమ్ హీటర్ కూడా ఎక్కువగా యూస్ చేయలేదండి. ఎందుకంటే యూపీ వచ్చిన స్టార్టింగ్లో ఈ చలి మాకు కొత్త కాబట్టి అప్పుడు అస్సలు ఈ చలికి తట్టుకోలేకపోయే వాళ్ళమండి. అప్పుడు సాహితీ సాత్విక్ కూడా ఇంకా చిన్నపిల్లలే కదా, అందుకని ఎక్కువగా రూమ్ హీటర్ యూస్ చేసేవాళ్ళం. నైట్ అంతా కూడా రూమ్లో ఎక్కువగా హీటర్ పెట్టుకునే వాళ్ళం. బట్ తర్వాత నేను ఒక ఆర్టికల్లో చదివానండి, రూమ్ హీటర్ పెట్టుకోవడం వల్ల పిల్లలకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి, రూమ్లో ఆక్సిజన్ లెవెల్స్ తగ్గిపోతాయి, ఇవన్నీ చదివాను అనమాట. సో అప్పటి నుంచి రూమ్ హీటర్ పెట్టుకోవడం తగ్గించేసాం. ఎప్పుడైనా బాగా చలిగా ఉంటే గనక ఒక ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పెట్టుకునేదాన్ని, కానీ తర్వాత రూమ్ హీటర్ నైట్ టైంలో అయితే అస్సలు పెట్టేదాన్ని కాదనమాట. ఇంకా ఫైనల్గా చలి అయితే తగ్గిపోయిందండి, సమ్మర్ అయితే స్టార్ట్ అయింది ఇక్కడ. అయితే ఇక్కడ ప్రజెంట్ అంత ఉక్కపోత కానీ వేడి కానీ ఏమీ ఉండవండి. మనకి ఆంధ్రాలో అయితే ఇంకా మార్చి నుంచి స్టార్ట్ అవుతాయి కదండి ఎండలు. మార్చ్, ఏప్రిల్, మే ఈ త్రీ మంత్స్ విపరీతమైన ఎండలు, ఉక్కపోత, వేడి, వడగాల్పులు ఇవన్నీ ఉంటాయి కదండి. అయితే ఇక్కడ ఏప్రిల్ మే పర్వాలేదు, బాగానే ఉంటుంది. కానీ ఇంకా జూన్ నుంచి స్టార్ట్ అవుతాయండి విపరీతమైన ఉక్కపోత, వేడి అదంతా కూడా జూన్ మంత్లో ఎక్కువ తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఇక్కడ వాతావరణం ఎలా ఉంటుంది అంటే ఏదైనా సరే కొంచెం ఎక్స్ట్రీమ్గానే ఉంటుంది. చాలా వీడియోస్లో చెప్పాను కదండి. ఇక్కడ చలి ఎక్కువే, ఎండాకాలంలో వేడి ఎక్కువగా ఉంటుంది, వర్షాకాలంలో వర్షాలు పడితే కనుక అవి కూడా చాలా ఎక్కువగా వడగళ్ళ వాన ఇవన్నీ కూడా పడుతూ ఉంటాయి అన్నమాట. ఇంకెక్కడ మా సాహితమ్మకి చక్కగా హెయిర్ మొత్తం ఆయిల్ అప్లై చేసి రెండు జడలు వేసానండి. అవి కూడా పైకి కట్టాను అనమాట. పైకి కట్టడం అస్సలు ఇష్టం లేదు, కానీ సమ్మర్లో చక్కగా నూనె పెట్టేసుకుని పైకి అలా జడలు కట్టుకుంటే మనకి చిరాకు లేకుండా ఉంటుంది పిల్లలకి. అలా నచ్చలేదన్నమాట, తర్వాత తీసేసి కిందకి పెట్టేసుకుంది. ఈ మంత్ ట్వంటీ సిక్స్ సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే ఉందండి. మావయ్య గారు ఉన్నప్పుడు సాహితీ సాత్విక్ వాళ్ళ బర్త్డే టైంకి అంటే మార్చ్ ట్వంటీ సిక్స్ ఆలోపే ఎక్కువగా నేను ఆంధ్ర వెళ్ళిపోయేదాన్ని మావయ్య గారితో కలిసి సెలబ్రేట్ చేసుకోవాలి అని. ఈ ఇయర్ కూడా వాళ్ళ బర్త్డే అక్కడే సెలబ్రేట్ చేయాలి అని అనుకుంటున్నాము. లాస్ట్ ఇయర్ అయితే ఇక్కడే సెలబ్రేట్ చేసామండి. లాస్ట్ ఇయర్ ఏంటంటే కాశీ వెళ్ళాము కదా, కాశీ నుంచి వచ్చిన నెక్స్ట్ డేనే వాళ్ళ బర్త్డే అనమాట. ఇక్కడే సెలబ్రేట్ చేసాము. సెలబ్రేట్ చేసిన నెక్స్ట్ డే మేము ఆంధ్ర వెళ్ళాము. ఈసారి ఆంధ్రాలోనే సెలబ్రేట్ చేద్దాం అని అనుకుంటున్నాము. పెద్దగా సెలబ్రేషన్స్ ఏమీ లేవండి. అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర సింపుల్గా కేక్ కట్ చేస్తాము. అందరూ ఉండి వాళ్ళందరూ ఆశీర్వదిస్తే అదొక సాటిస్ఫాక్షన్ కదండి. ఇక్కడ మేము మాత్రమే ఉండి సో మేము మాత్రమే సెలబ్రేట్ చేసుకుంటే ఏదో ఒక వెలితిలాగా ఉంటుంది. అక్కడ అందరితో సెలబ్రేట్ చేసుకుంటే అదొక ఆనందం కదా. ఈ వీక్లోనే ఆంధ్ర వెళ్ళాలి అని అనుకుంటున్నాము, కానీ టికెట్స్ అవి ఇంకా కన్ఫర్మ్ అవ్వలేదు, చూడాలి. సో ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye.